విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన చదువును అందించాలి ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. నేడు మక్తల్ నియోజకవర్గం మాగనూరు మండలం నల్లగట్టు దగ్గర ఉన్న కస్తూర్బా బాలికల వసతి గృహాన్ని తనిఖీ చేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. తనిఖీలో భాగంగా ఎమ్మెల్యే విద్యార్థులతో పాటు ప్రార్థనలో పాల్గొన్నారు. అనంతరం ఉపాధ్యాయులతో మాట్లాడుతూ విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన విద్యను అందించాలని అన్నారు. అనుక్షణం విద్యార్థులకు అందుబాటులో ఉపాధ్యాయులు ఉండాలని సూచించారు. పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు రేపటి నుంచి జరగబోయే పరీక్షలు ప్రశాంతంగా రాసి మంచి ఫలితాలు తీసుకురావాలని కోరారు. ఇట్టి కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మక్తల్ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు గణేష్ కుమార్ పాల్గొన్నారు.
మనం ఎన్ని ఇచ్చినా కూడా ఉపయోగం ఉండదు. ప్లీజ్ ప్రిన్సిపల్ గారు వచ్చారా? ఎవరు? ఎందుకు లీవ్ పెట్టారా? పిల్లల కాస్మెటిక్ ఛార్జెస్ కానీ, మెస్ ఛార్జెస్ కానీ, ఈ మెయింటెనెన్స్కి ఎంత ఖర్చు అవుతుంది? మరి ఇంత ఖర్చు పెట్టుకొని పాపల్ని మనము ఒక్కొక్కరు ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది? ఆ ఇన్వెస్ట్మెంట్కి మనం రిటర్న్స్ ఏం తీసుకోవాలి? వాళ్ళతో మనం ఏం తీసుకుంటాం? ఓన్లీ చదివే కదా. మిగతా మేము ఏం తీసుకుంటాం? మిగతా మేము ఏం తీసుకుంటాం? మరి మేము మీరు మీరు మాకు ఇవ్వాల్సింది ఏంది? చదువు కదా. గట్టిగా చదువు అని చెప్పండి. మరి చదువు కదా. మరి చదువు ఇచ్చేది క్రమశిక్షణతో కూడిన, సంస్కారవంతంగా కూడిన మీ బుక్కులతో పాటు మీ టీచర్ చెప్పే ప్రతి అంశాన్ని కూడా మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. We are you are lucky fellows, you are lucky fellows. Why? Because box పెట్టండి, అలవాటు అవుతుంది. ఓకేనా? Okay, good morning and good luck to have a good day. Bye. ఎంత గ్రేట్ కదా. మరి మీలో ఎవరు జూనియర్ అంతా విలియమ్స్ అంతా అవ్వబోతా ఉన్నారు? చేతులు లేపండి. ఎవరు అవరా? అంతరిక్షం ఒక సైంటిస్ట్ లాగా బయటికి పో, అంతరిక్షం పోవాలని ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది? Right, hands down. నిన్న ఇంకా ఏం జరిగింది? నిన్న మన తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాలలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఏం జరిగింది? ఇది ఎట్లా పెడతారు? ఈ రాష్ట్రంలో మనకు వచ్చే ఆదాయం ఎంత, మన ఖర్చు ఎంత, మనం ఖర్చు దేని దేని మీద చేస్తా ఉన్నాం అంటే ఆ ఖర్చులో ఇలాంటి గురుకులాలకు కూడా మీ భోజన వసతుల కోసం, మీ డైట్ ఛార్జెస్ కోసం, మీ కాస్మెటిక్ ఛార్జెస్ కోసం, మీ టీచర్స్ల శాలరీస్ కోసం, లేదా ఈ బిల్డింగ్ రెంట్స్ ఉంటే రెంట్స్ కోసం, లేదా దీని మెయింటెనెన్స్ కోసం, మీకు ఇచ్చే ఫుడ్ కోసం కూడా నిన్న జరిగిన బడ్జెట్లో వినాల పాప మాట్లాడుతున్నప్పుడు టీచర్, క్లాస్ టీచర్ అయినా ఏ ప్రొనౌన్సియేషన్ బయటపడుతుంది, దాని టైమింగ్స్ భయపడతాయి. అవి చూడలేపకనే మీరందరూ కూడా నేషనల్ ఆంథమ్ కానీ మన తెలంగాణ గీతం కానీ ఏదో ఆత్రం ఆత్రంగా చదివి క్లాస్ రూమ్లోకి పోయి చదువుకుందాం అనేటువంటి ఉద్దేశంతో మీరు పోతా ఉన్నారు. అది తప్పు. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ఇది దీనికి ఒక టైం బాండ్ ఉంటుంది. ఏమ్మా, దీనికి ఒక టైం బాండ్ ఉంటుంది. ఆ టైం బాండ్నే మనం పాడాలా. ఆ టైం బాండ్ ఎంత ఉండాలనేది మన దగ్గర మనకి ఇచ్చింటారు. సేమ్ టైం నిన్న జరిగిన బడ్జెట్ సెషన్లలో బీదలు, బడుగులు, బలహీన వర్గాలు దాదాపు మక్తల్లో నియోజకవర్గమే తీసుకుంటే, ఒక టెన్త్ క్లాస్ తీసుకుంటే నాకు వచ్చిన లెక్క ప్రకారంగా మూడు వేల ఆరు వందల పది మంది విద్యార్థులు చదువుతూ ఉన్నారు గవర్నమెంట్ బళ్ళల్లో. ప్రైవేట్ బళ్ళు చదివితే ఇంక మళ్ళీ మూడు వేలు, ఆరు వేల ఆరు వందల పదహారు మంది పిల్లలు టెన్త్ క్లాస్ పాపలే మన దగ్గర బాబులు పాపలు కలిసి చదువుతూ ఉన్నారు. మరి వీటి ఫుడ్ ఎక్కడ వస్తుంది? ఈ హాస్టల్ నిర్వహణ ఎట్లా జరుగుతూ ఉంది? మీ మీద ఒకరొకరి మీద ఎంత ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది? మీ టీచర్కు శాలరీస్ ఎంత ఇస్తూ ఉంది? ఇదంతా అడ్మినిస్ట్రేషన్ ఎట్లా జరుగుతూ ఉంది? దీనికి సంబంధించినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రీత ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు కూర్చొని మిగతా మంత్రుల దగ్గర మాట్లాడించి ఈసారి ఎవరెవరికి ఏమేం బడ్జెట్ పెడదాం అని ఆ బడ్జెట్లో మీ అందరి సంక్షేమ పథకాలన్నీ కూడా పెట్టేటువంటి బడ్జెట్ నిన్న మన అసెంబ్లీలో ప్రవేశపెట్టబడింది. కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? వివిఎంస్ గారు రావడం అనేది ఎంత కరెంట్ అఫైరో, రాష్ట్రంలో ప్రవేశ బడ్జెట్ ప్రవేశపెట్టింది అనేది అంత కరెంట్ అఫైర్. మీకోసం ఇంతమంది ట్రైన్డ్ టీచర్లు ఎక్కడెక్కడి నుంచో ఇన్ టైంలో రావాలని ప్రయత్నం చేసుకుంటూ వచ్చి మీకు పాఠాలు చెప్పే పరిస్థితి, వాళ్ళు చెప్పినందుకు వాళ్ళకు శాలరీస్ ఇచ్చే పరిస్థితి, మీకు ఫుడ్ కానీ, మీకు డ్రెస్సెస్ కానీ, మీకు బుక్స్ కానీ, ఇతరత్ర అన్ని విషయాల్ని కూడా ఈ బడ్జెట్లలో పెట్టి ఆ డబ్బులు ఇస్తారన్నమాట. ఇది రాష్ట్రంలో ప్రతిసారి ఈ మార్చి నెల నెలలో ఒక డేట్ ఫిక్స్ చేసి, ఒక ముహూర్తం ఫిక్స్ చేసి, ఎందుకంటే ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్నే ఈ సంవత్సరం అంతా వాడుకుంటాం మనం. ఈసారి పెట్టిన బడ్జెట్నే ఈ సంవత్సరం అంతా వాడుకుంటాం. కాబట్టి బడ్జెట్ విషయంలో కూడా మీకు తెలవాల్సిన అవసరం ఉంది. పేపర్లు చదివేటప్పుడు కూడా టీచర్లు వాళ్ళు చదివించే వాళ్ళు ఎందుకంటే చదువుదామని ప్రయత్నంలో. కాబట్టి మీరేం చేయాలి, మాకు ఇది వచ్చింది అదృష్టం అని చెప్పేసి మంచిగా పూర్తి ధ్యాస చదువుల మీద పెట్టి ఏదైతే మెనూ షెడ్యూల్ ఇస్తా ఉన్నారో టీచర్లు, ఆ ప్రిన్సిపల్.